అయినంత తొందరలో అందరు ఆధ్వర్యంలో ఇక్కడ ఎంతమంది ఉన్నారు అందరూ కలిసి కట్టుగా ఒక టోర్నమెంట్ని అయితే చేస్తాం. ఇక్కడ నుంచి నేషనల్స్ కూడా కనీసం ఒక్క మనిషి, రాష్ట్ర స్థాయిలో ఒక్క మనిషి సెలెక్ట్ అయినాను, మనమందరూ సక్సెస్ అయినట్టు. భయము భక్తి లేకుండా ఈ కాలం యూత్ తయారైతా ఉంది. వీళ్ళకు భయము భక్తి ఉండాలంటే తప్పకుండా ఇలాంటి గుళ్ళన్నీ కూడా నిర్మాణం జరగాల. నా శాయశక్తుల ఈ ద్రౌపదమ్మ మహాతల్లి గుడికి కూడా నా శాయశక్తుల నేను చెప్పని మాట కానీ చేసి చూపిస్తాను. ఓ సౌట్ కాలువ లేవమ్మా మళ్ళా?
ఏం సౌకర్యం చేయలేదు మాకు? ఏం సౌకర్యం చేయలేదా?
అవునమ్మా, సౌకర్యం చేయలేదు.
కనీసం ఆడదట్లు పోవాలంటే కూడా జాగాలే. ఇంట్లో బోగు కడుక్కోవాలంటే నీళ్ళు పాత్రలో పట్టుకొని ఎత్తుకొని అక్కడ పోవాల.
palamaneru పట్టణ ప్రజలందరికీ నా శుభాభివందనాలు, అందరికీ పాదాభివందనాలు. అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైనాయి. ప్రతి ఇంటికి కుళాయి అనే దాని గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ రోజు ప్రతి గ్రామానికి రోడ్డు వేయాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రతి ఇంటికి డ్రైనేజీ ఉండాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరూ నిరుద్యోగులు ఎవరెవరైతే ఉన్నారో పలమనేరులో సగౌరవంగా యూత్ అందరూ కాళ్ళ ఎగరేసుకొని రెడీగా ఉండండి. మన పలమనేరులో మనమే ఉద్యోగం చేసుకునే రోజులు ఆరంభమవుతాయి. ఇది సిద్ధం కాదు, సంసిద్ధం కాదు, ఇది యుద్ధం.
కోరే శంకరన్న వెంట ఉరిమురిమి ఉప్పెనలోదాం ఊరువాడ యుద్ధంగా. కన్నీళ్లే తుడిచే చేయికి సైన్యమౌదాం సిద్ధంగా. గుండె గుండెకు అండనీయగ కదిలింది కాంగ్రెస్ దళం. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలింది కాంగ్రెస్ దళము.
మన జెండా ఈ దేశానికి అండ.
నమస్తే, బాగున్నారా?
PALLEPALLEKU/Congress కార్యక్రమంలో శివశంకర్ సార్ ఏమి
అన్న అన్న నమస్తే అన్న. అన్నా నమస్తే, బాగున్నారా?
ఊర్లో కొత్తగా వచ్చిందన్నా, విజిట్ చేస్తున్నారు, పరిచయాలు.
తమ్ముడు బాగున్నారా? ఎక్కడ తమ్ముడు రా? ఓ మీరు క్రికెట్ ఆడతారా? అవునా
గోవిందునే వాళ్ళ అన్న బ్రదరు.
అవునా? ఓ బౌలరా? బెస్ట్ బౌలింగా?
ఆ పిచ్ ఎక్కుంది.
అవునా అవునా? టోర్నమెంట్ దగ్గరలో ఉండాలి, అందరూ ఆడాల.
బాగా.
అవునా?
అన్న బాగున్నా నువ్వు? సరే,
అన్నీ ఉన్నాయి. రాయలపేటలోనా?
ఇక్కడ నుంచి అక్కడ వర్క్ చేస్తాం, మంచి బాగా వర్కర్.
వెరీ గుడ్. మన వాళ్ళు అందరూ బైక్లో ఏంటి అన్న తమ్ముడికి?
సరే శంకర్ బాగా తెలుసు కదా,
అవునా? కొద్దిగా రచ్చుంది, కొంచెం సైడ్కి రండి.
ఈ కాలువల కోసం చాలా
కొంచెం కొంచెం అవస్థ ఉంది కదా.
కాలువలు ఉన్నాయి, చాలా ఇబ్బంది.
అదే కొద్దిగా కాలువలో కొంచెం అవస్థ ఉండదు.
ప్రతి విలేజ్ క్యాండిడేట్ తెలుసు కదా స్వామి, తెలుసు కదా?
బాగుంటారునా?
చూసినారా లేదా స్వామి?
రాష్ట్రంలోనే ఏ టెంపుల్ దగ్గర ఉన్నా ఆలయం ఉందంటూ మహా విద్వాంసుడు అన్న రామకోటి.
అవునా? ఓహో, గ్రేట్ గ్రేట్ అన్న. Thank you అన్న, మిమ్మల్ని కలిసింది. Thank you. ఊరు పలకరిద్దామనేసి వచ్చినామంతా చూసుకొని వస్తామా? కాంగ్రెస్ పార్టీని ఇంకా పెద్దయ్యా
వచ్చినారు ఊర్లు చూసుకుని అట్లా
ఊర్లన్నీ పలకరిద్దామని వచ్చినాము. ఏమో ఎలక్షన్ టైంలో వచ్చేదానికంటే ముందుకు రావాలి కదా, ఇంకా 4 ఏళ్ళు ఉంది కాకుండా ముందుగానే వచ్చి పలకరిస్తానమ్మా కాంగ్రెస్ పార్టీని. ఇంకా వచ్చినాము. కింద చూసే సమస్యలు తెలుస్తుంది. ఏం మన ఊర్లో ఏం సమస్య?
ఇదే సమస్య.
ఇదేనా సమస్య? ఓ అవునా? కొలతూరు కదా?
గ్రామ పంచాయతీ కొలతూరు గ్రామం
యా, ఈ కొలతూరు గ్రామ పంచాయతీలో దయచేసి ప్రభుత్వ అధికారులు చాలా వరకు దారుణంగా ఉండాది. వాటరు ఏరు పారినట్లు పారుతా ఉంది. అటువైపు ఇటువైపు కాలువలుగా నిర్మిస్తే ప్రభుత్వ అధికారులు వెంటనే, ఎందుకంటే కొలతూరు పంచాయతీ అనేది చాలా పెద్ద పంచాయతీ.
పెద్ద పంచాయతీ సార్.
ఈ పెద్ద పంచాయతీలో ఈ డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా వేసుకున్నామంటే అన్ని మారుమూల గ్రామాలు కూడా బాగుపడతాయి. ఈ పంచాయతీనే ఇట్లుంటే ఇంకా గ్రామాల పరిస్థితి ఎట్లుంటుంది? కాబట్టి దయచేసి ప్రభుత్వ అధికారులకు రెండు చేతులు ఎత్తి వినమ్రంగా రాజకీయాలు చేయట్లేదు, ఈ కాలువలను పరిష్కరించమని చెప్పి అడుక్కుంటున్నాం అంతే. అంతే అన్న. ఇంకా ఏముంది మా సమస్య మనూరులో? మా
మా ఊర్లో ఏం లేదులేనబ్బా, కాలువలో లే, కనీసం ఆడదట్లు పావాలంటే కూడా జాగాలే,
ఏమి లేదు. అవునమ్మా, బాత్రూములు కూడా కొంచెం కష్టం కదమ్మా బాత్రూమ్.
బాత్రూములు కూడా లేవు, ఏమీ లే మా ఊర్లో.
అవునమ్మా,
అవునా చూడే, అటు చూడు ఇట్లా.
అదే అదేమ్మా, దయచేసి.
కానీ ఇంట్లో బోగ్ కడుక్కోవాలంటే నీళ్ళు పాత్రలో పట్టుకొని ఎత్తుకొని అక్కడ బావాళ్ళ
అవునమ్మా,
బోగ్ కడుక్కుండే పనిలే.
అవునమ్మా,
ఆడ నీళ్ళు పోసుకోవాలంటే కొంచెంగా పోసుకోవాలి, ఇది లేక వచ్చేస్తా ఏజ్జాలకు వస్తారు, ఏం చేసేది? అట్లుంది మా పరిస్థితి.
అవునమ్మా. ఇలా తప్పకుండా ఇది ప్రభుత్వ అధికారుల దృష్టికి అయితే తీసుకోపోతా ఉన్నామా.
ఇప్పుడు పోతా ఉంటే ఇట్లా వదులుతారా నీళ్ళు?
నిజమే నిజమేమ్మా.
మీరు చెప్పడం
వదులుతారా?
యా ఊర్లోనే ఇంత ఎక్కువ నీళ్ళు లేవమ్మా.
ఇప్పుడు ఆ పక్కింటికైతే ఒకవేళ వేసి ఆ చేనులోకి వదిలేస్తారు అనుకో, చేను వాళ్ళు ఊరికే ఉండరు.
అవునవును కరెక్ట్.
ఈ పక్కింటి వాళ్ళు వేయాలంటే 1,00,000 రూపాయలు కావాలి మాకు, మేము ఏడ తెచ్చేది కూలి చేసుకునే వాళ్ళు.
అవును, ఆడబిడ్డలు కనీసము టాయిలెట్ పోవాలన్నా టాయిలెట్ల వ్యవస్థ లేదు.
ఎట్లుంది మా పరిస్థితి ఊర్లో? లేదు ఏ పరిస్థితి. కనీసం మనం నిద్రలేసి మబ్బుతో పావాలంటే ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటాము, ఒక ఆడది బాత్రూమ్ పోతుంది, ఇంకొక ఆడది పోవాలంటే జాగాల మళ్ళీ మలుకొని ఇంటికి వచ్చేయాల్సిందే.
అయ్యో అయ్యో,
అట్లుంది మా పరిస్థితి.
ఇది సీఎం వరకు పోతుంది ఈ ఛానల్, అందుకు మన శివశంకర్ సార్
నిజంగానే అట్లే ఉంది మా ఊర్లో పరిస్థితి.
అవునమ్మా.
కనీసం మీదింటి మీరు పడగాన బండ ఏడగాన బాగుంటే అప్పుడు చూడండి.
ఓ సౌట్ కాలువ లేవమ్మా మళ్ళా?
ఏం సౌకర్యం ఇది మాకు? ఏం సౌకర్యం చేయలేదా?
అవునమ్మా, సౌకర్యం చేయలేదు. సౌట్ కాలువలు లేవమ్మా?
ఇదే సౌటుకోలు చూపించు మాకు.
అవునమ్మా. ఒక దగ్గర
కొంచెం చూసుకోవాలా.
రోడ్లు కూడా.
ప్రభుత్వ అధికారులు స్పందించాలి సార్.
అవునవును
మలేరియా, డెంగీ ఇట్లా రాకన్నా పిల్లలకి ఏమన్నా
అవునవును, ప్రతి గ్రామాల్లో రోడ్లు వసతి కరెక్ట్గా ఉండాల.
వీధుల పరిశుభ్రత ఉండాలి.
గుడి
అబ్బా అబ్బా అబ్బా, ద్రౌపదమ్మ గుడా? అవునా?
పూజలు చేస్తారు.
ములుగాగులంతా గిరిగి చేస్తాడు.
అవునవునవును.
80 హౌసెస్ ఉన్నాయంట.
ద్రౌపదమ్మ అంటే ఈ ముల్లోకాల్లో 7 7 14 లోకాల్లో ఆయనకు మించిన మహాపతివ్రత ఇంకెవరు లే.
ఈ పక్క రండి.
నీ పక్కరండి నువ్వు ఎస్ఎస్ఎల్
ఎట్లా
ఇట్లా.
అది సేవ చేసే వాళ్ళకి ఎప్పుడు భగవంతుడు ఆ తృప్తి కల్పిస్తాడు, అంతే కదన్నా?
దైవం.
అదే అదే అదే
ఈరోజు కొలతూరు పంచాయతీ ద్రౌపదమ్మ గుడి చాలా ఏండ్లకు ముందరే స్టార్ట్ చేసినారు. కానీ బలంగా పిల్లర్లు అయితే మాత్రం చాలా బలంగా వచ్చేసి వేసి మోల్డ్ కూడా వేసేసినారు.
మోల్డ్
ఫోర్ట్ ఎక్కువ గర్భగుడి కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కానీ ఇంకా ప్లాస్టరింగ్లు, ఇంకా గేట్లు, కిటికీలు చాలా చేయాల్సి ఉంది. ఈ పలమనేరు నియోజకవర్గంలో దాతలు ఎవరైనా ఉన్నానో తప్పకుండా ఇలాంటి గుళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో తప్పకుండా మనం గుళ్ళు, గోపురాలు, మసీదులు, చర్చిలు ఏమేమి ఉన్నాయి మనము దైవస్థానాలని శుద్ధిగా చేసుకుంటేనే ఊరు బాగుంటుంది. చిన్న బిడ్డలు అందరూ కూడా ఇప్పుడు మందులు, మాకులు, డ్రగ్స్ అలవాటైపోతూ ఉన్నారు. కాబట్టి ఈ దైవ భక్తిని కొంచెంగా పెంపొందించినామంటే ఊర్లలో తప్పకుండా వచ్చేసి వీళ్ళు డ్రగ్స్కి అలవాటు పడరు.
అవును.
ఇప్పుడు 11 ఏళ్ళ చిన్నోడు తాగుతూ ఉన్నాడు, 15 ఏళ్ళ చిన్నోడు తాగుతూ ఉన్నాడు, వయసు వచ్చిన వాళ్ళు తాగుతూ ఉంటారు, చిన్న బిడ్డల్ని ఇంకా వయసు రాని వాళ్ళు కూడా తాగుతూ ఉంటారు. సిగరెట్లు, బీడీలు ఇష్టం వచ్చినట్లు వీళ్ళు ఏమైపోతా ఉందంటే బిడ్డలంతా కూడా భక్తి అనేది లేకుండా ఇలా గుళ్ళు ఈ పరిస్థితుల్లో ఉంటే ఇంకా బిడ్డలేం బాగుంటారు. కాబట్టి భయము భక్తి లేకుండా ఈ కాలం యూత్ తయారవుతా ఉంది. వీళ్ళకు భయము భక్తి ఉండాలంటే తప్పకుండా ఇలాంటి గుళ్ళన్నీ కూడా నిర్మాణం జరగాల. నేను ఎన్నో గుళ్ళకు వచ్చేసిందనా బలంగా నిలబడుకున్నాను. నా శాయశక్తుల ఈ ద్రౌపదమ్మ మహాతల్లి గుడికి కూడా నా శాయశక్తుల నేను చెప్పని మాట కానీ చేసి చూపిస్తాను. ఈ గుడి ఇంకా తొందరలో ఇంతమంది వచ్చి ఈ గుడి దగ్గర మనం నిలబడినామంటే తప్పకుండా ఈ గుడి బాగుపడుతుంది. ఈ గుడి బాగుపడిందంటే ఊరు బాగుపడుతుంది, పంచాయతీ బాగుపడుతుంది. కాబట్టి తప్పకుండా ఇంతమంది వచ్చినామంటే ఇంకా తొందరగా ఈ పని కంప్లీట్ అవుతుంది. పక్క గుళ్ళు అంతా కూడా కంప్లీట్ అయిపోయినాయని చెప్పారు తమ్ముడు. అవి దీనికంటే వెనకాల ఆరంభం చేసిండేవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. కానీ ఈ గుడి మాత్రం అట్లే ఉండదు. కాబట్టి తప్పకుండా ఈ గుడిని అందరూ దృష్టిలోకి తీసుకొని, ద్రౌపదమ్మ అంటే మహాపతివ్రత, మహానుభావురాలు అమ్మ ద్రౌపదమ్మ అంటే.
ఈ గుడి మండలంలో ఎక్కడా లేదు సార్, ఇక్కడే
ఇక్కడే సార్,
ద్రౌపదమ్మ ఉండేది ఈ మండలంలోనే,
ఇక్కడ.
ఇక్కడే ఫస్ట్.
ఇక్కడ ఒక దగ్గరే.
అవును సార్,
ఫస్ట్ టైం ద్రౌపదమ్మకు గుడి కడతా ఉండేది.
అవును సార్.
బాగున్నా బాగున్నా, అర్థమైందా? బాగుండారా?
బాగున్నా.
మీరు బాగుండారా?
కొడతారా?
రండి.
ఆడినారు కదా సార్ మీరు? Very good.
Great. Ganesha పండగ రోజున తప్పకుండా అందరూ కలిసి ఒక 50-60 టీంలు మనమందరూ కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా, దీంట్లో రాజకీయ రంగులు వద్దు, క్రికెట్ క్రికెట్ అంతే. కాబట్టి తప్పకుండా వచ్చేసి అయినంత తొందరలో అందరూ ఆధ్వర్యంలో ఇక్కడ ఎంతమంది ఉన్నారు అందరూ కలిసి కట్టుగా ఒక టోర్నమెంట్ని అయితే చేస్తాం.
అది
రాష్ట్రంలోనే ఎవరూ చేయలేనటువంటి విధంగా లైవ్ పెట్టి చాలా గొప్పగా చేసి టోర్నమెంట్ అంటే ఇలా ఉండాలా అని చెప్పని మనం చేసి చూపిస్తాం. ఇక్కడ నుంచి నేషనల్స్ కూడా కనీసం ఒక్క మనిషి రాష్ట్ర స్థాయిలో ఒక్క మనిషి సెలెక్ట్ అయినాను మనమందరూ సక్సెస్ అయినట్లే. కాబట్టి మన చిత్తూరు జిల్లాలో చాలామంది ఉన్నారు, చిత్తూరు జిల్లాలో చాలామంది ఉన్నారు క్రికెట్ మీద వ్యామోహం ఉండేవాళ్ళు, పిచ్చి ఉండేవాళ్ళు, ఇప్పటికీ ఆడుతూనే ఉంటారు. ఒక్క మనిషి అయినా రాష్ట్ర స్థాయిలో, నేషనల్ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో మన చిత్తూరు జిల్లా నుంచి పోవాలనేది నా మెయిన్ ప్రతిపాదన. అందుకనేసే క్రికెట్ అనేది ఈ కాలం అందరూ డ్రగ్స్కి, తాగుడికి అన్నిటికీ అలవాటు అయిపోయినారు. అదే క్రికెట్ అనేది ఒక పిచ్చి ఉంటే ఫిట్నెస్ వస్తుంది మనకి.
6
గేమ్స్ మీద వ్యామోహం ఉండాలి కానీ తాగుడు పైన లేదా ఇంకొక చెడ్డ అలవాట్ల పైన మనకు వ్యామోహం ఉండకూడదనే ఒక మెయిన్ సదుద్దేశంతో ఈ క్రికెట్ టోర్నమెంట్ని అయితే మనం ఆరంభం చేస్తాం.
లక్ష్మి.
బా చూడు మా పక్కన నడుస్తా ఉంటే ఏమి సంతోషమో మాకు మనిషి.
అవును సార్,
మీరు మా ఊరికి ఒకసారి రాండి సార్.
3 సార్లు వచ్చినాం రా స్వామి.
వచ్చింది.
వచ్చింది.